Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. మనకి Telangana లో అయితే మనకి టీఎస్ అంగన్వాడీ ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి దగ్గర దగ్గర 8,000 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో అయితే వర్కర్ అయితే మనకి 1,700 పోస్టులు అండ్ హెల్పర్ 7,000 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ మొత్తం ఖాళీ లెక్కలు తేల్చిన అయితే కేంద్రం అయితే ఖాళీ లెక్కలు తేల్చింది. ఇదైతే మనకి Telangana నుంచి అయితే రిలీజ్ అవ్వడం అయితే అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా ఇక్కడ మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకి రాహుల్ గాంధీ గారు అంటే కాంగ్రెస్ తరఫున అయితే ఈయన మాట్లాడడం జరిగింది. ఇది మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. దీని ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి, ఎప్పుడు రిలీజ్ అయ్యి ఎప్పుడు దాకా లాస్ట్ డేట్ ఉంది అని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అండ్ దీనికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసండి, మీకైతే నేను రిప్లై అయితే ఇస్తాను. చూసుకోవచ్చండి. ఇక్కడ అంగన్వాడీ సూపర్వైజర్ రిక్రూట్మెంట్ మనకి 2024 అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే women and child development department నుంచి అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది మనకి Telangana అంగన్వాడీ సంబంధించి అయితే పోస్టులు అయితే అఫీషియల్ నోటు వెబ్సైట్ ద్వారా అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఇందులో అయితే మనకి టోటల్ 12,000 వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకి మోడ్ ఆఫ్ అప్లికేషన్ చూసుకోవచ్చు. ఆన్లైన్ ఇక్కడ అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి చూసుకోండి. అఫీషియల్ వెబ్సైట్, ఈ వెబ్సైట్లో మాత్రం అప్లై చేసుకోవాలి. మొబైల్లో అయితే అప్లై చేయడానికి అయితే ఖచ్చితంగా అయితే అవ్వదండి. మీరైతే మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ మనకి అప్లై డేట్ అయితే మనకి ఫిబ్రవరిలో అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందని చెప్పేసి మనకి ఫిబ్రవరి 4th వీక్లో అయితే రిలీజ్ అవ్వచ్చండి. మీరైతే వీడియోని చూసి అలా అప్లై చేసుకోవాలి చూసుకోండి. ఇక్కడ మనకి ఏజ్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోండి, age limited candidates apply anganwadi supervisor recruitment is set by recruitment of board. Candidates need meet to the age criteria become eligible for this recruitment. అంటే ఇక్కడైతే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉంటాను కనుక మిమ్మల్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి bachelor's degree and any field వాళ్ళని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. సూపర్వైజర్స్ ఇక్కడ సూపర్వైజర్స్ ఇప్పుడు మొన్న వరకు అయితే anganwadi teacher and mini anganwadi teacher అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ supervisor want to have a bachelor degree any field. ఓకేనండి, ఎనీ ఫీల్డ్ డిగ్రీ వాళ్ళకైతే అవకాశం ఇది. ఓకేనండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా ఆల్రెడీ ఇక్కడ ఎందులోన్నా మీరు ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్లో ఎక్కడైనా వర్క్ చేస్తుంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద కూడా ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ అయితే document candidates upload the following document అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి వెంటనే తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కావాలి, మీకు సిగ్నేచర్ ఒకటి కావాలి, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదండి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి కావాలి, అండ్ మీరు ఒకవేళ పీడబ్ల్యూ వాళ్ళు అయితే కనుక మీరు సర్టిఫికేట్ కూడా తీసుకోండి. ఇక్కడ అంగన్వాడీ సూపర్వైజర్ అయితే రిక్రూట్మెంట్ అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేయడానికి అవుతుందండి. ఇక్కడ చూసుకోండి, అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి. అందులో రిజిస్ట్రేషన్ అయ్యి అప్పుడైతే అప్లై అయితే చేసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ మనకి ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు అయితే 100 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. 50 రూపాయలు అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ క్యాండిడేట్స్ అయితే సూపర్వైజర్కి అయితే ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. బాయ్ అంగన్వాడీ అయితే బాయ్ అయినా అప్లై చేసుకోవచ్చు అండ్ గర్ల్ అని కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికైతే పెళ్ళి అయి ఉండాలి, ఏమేం కాదు. ఇక్కడైతే స్టార్టింగ్ అయితే ఏజ్ వచ్చి 21 to 35 years మధ్యలో అయితే ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవాలి. ఇక్కడైతే శాలరీ వచ్చేసి మనకి 5,200 నుంచి 20,200 వరకు అయితే మనకి ఎక్స్పెక్టెడ్ శాలరీ ఉంటుందండి. ఓకేనండి. ఈ సెలక్షన్ అయితే మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి స్టార్టింగ్ రిటన్ ఎగ్జామ్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఇందులో అయితే మనకి సబ్జెక్ట్ తీసుకు general focus and numerical, vocational exam, English exam ఒకటి ఉంటుందండి. ఓకేనండి. స్కిల్ టెస్ట్ ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అంగన్వాడీ పొజిషన్. ఓకేనండి. అంగన్వాడీ పొజిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. బాడీ హెల్త్ చెకప్ కూడా అయితే జరుగుతుంది. మెడికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఓకేనండి. దీనికి సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.